నంద్యాల అశోక్ నగర్ కాలనీలో చెత్త నిండి కుళ్ళిన దుర్వాసనతో ఇబ్బంది పడుతున్న కాలనీవాసులు. సచివాలయ సిబ్బందికి మున్సిపాలిటీకి పలుమార్లు విన్నవించుకున్న చెత్త ఎత్తేయని వైనం. కుళ్ళిన చెత్త, తుప్పు చెత్తకుండి, అమోఘమైన వాసనతో కాలనీవాసుల ఇబ్బందులు. పట్టించుకోని మున్సిపాలిటీ తీరు. నిరసన వ్యక్తం చేస్తున్న అశోక్ నగర్ కాలనీవాసులు. చెత్త ఎత్తేసి చెత్త కుండీని మార్చి మా కాలనీకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలని విన్నవించుకుంటున్న కాలనీవాసులు.
మనం ఇప్పుడు నూనెపల్లి అశోక్ నగర్లో ఉన్నాము. గత 10 రోజులుగా ఇక్కడ విపరీతంగా చెత్త పేరుకుపోయింది. విపరీతమైన దుర్వాసనతో స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత 5-6 రోజులుగా ఇక్కడ స్థానికులు తరచుగా మున్సిపల్ అధికారులను ఫోన్ చేసి ఇక్కడ చెత్తగా పేరుపోయింది తీసివేయండి అని తరచుగా కాల్ చేసి కంప్లైంట్ చేస్తున్నా కూడా అధికారులు అదిగో వస్తాం అదిగో వస్తాం అని చెప్పి గత 6-7 రోజులుగా అలానే దాటవేస్తున్నారు. ఇక్కడ గత 10 రోజులుగా విపరీతంగా చెత్త పేరుకుపోయి ఉంది. స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తీవ్రమైన దుర్వాసనతో ఇక్కడ కంపు కొడతా ఉంది మొత్తము. ఈ దుర్వాసన వల్ల ఇక్కడ పిల్లలకు కానీ ఇక్కడ స్థానికులకు కానీ రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ వీడియో ద్వారా తెలపడం అనగా మున్సిపల్ అధికారులకు, మున్సిపల్ అధికారులు త్వరగా స్పందించి ఇక్కడ చెత్తను త్వరగా క్లియర్ చేస్తారని VVD news నుంచి మేము కెమెరామెన్ శివరాంతో అల్లబకాష్, VVD news Nandyal. మనం ఇప్పుడు నూనెపల్లి అశోక్ నగర్లో ఉన్నాము. ఇక్కడ గత 10 రోజుల నుంచి చెత్త విపరీతంగా పేరుకుపోయింది. మున్సిపల్ అధికారులు స్పందించకపోవడంతో స్థానికులు VVD న్యూస్కు సమాచారం అందించడంతో ఇప్పుడు ఇక్కడ చేరుకొని వారి నుంచి కంప్లైంట్ చేసుకొని వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ చెత్త ఎన్ని రోజుల నుంచి ఉంది, ఏమేమి ప్రాబ్లమ్స్, ఇక్కడ స్థానికులతోనే మాట్లాడదాం. చెప్పండి.
నూనెపల్లి అశోక్ నగర్ కాలనీ వాసులము. ఈ చెత్త 20 రోజుల నుంచి పేరుకుపోయింది. ఈ చెత్త వల్ల పిల్లలకి పెద్దలకి చాలా ఇబ్బందిగా ఉంది. అనేక రోగాలు సంక్రమించే అవకాశం ఉంది. చెత్త తీసుకెళ్లాలని మేము మున్సిపల్ అధికారులను అభ్యర్థిస్తున్నాము. ఈ చెత్త కుండీ కూడా ఇది చాలా నిండిపోయింది. మొత్తం టోటల్గా అంతా స్ప్రెడ్ అయ్యింది. చాలా గలీజ్గా ఉంది. అది విరిగిపోయింది. డస్ట్బిన్ కూడా వర్షానికి తడిసిపోయి.
చాలా రోజుల నుంచి చెత్త పేరుకుపోయింది. చాలాసార్లు ఫోన్ చేసి కంప్లైంట్ కూడా చేశాము. ఎవరైతే రెస్పాన్స్ కూడా కావట్లేదు. అదేమో మొత్తం ఇక్కడ 50-60 హౌసెస్ ఉన్నాయి. మొత్తం స్మెల్, పిల్లలు సైకిల్ తొక్కుతుంటారు, ఆ స్మెల్, కుక్కలు పైకి ఎక్కి మొత్తం చెత్త కింద లాగేస్తున్నాయి. రెస్పాన్స్ కూడా ఇవ్వట్లేదు. ఆ స్మెల్కి పిల్లలు పెద్దలు చాలా ఇదిగా అవుతున్నారు.
నమస్తే అండి, మేము అశోక్ నగర్ కాలనీ వాసులం మాట్లాడుతున్నాము. మా కాలనీలో చెత్త ప్రాబ్లం చాలా ఎక్కువైందండి. 3-4 నెలల నుంచి చెప్తూనే ఉన్నాము. శానిటైజేషన్ సెక్రటరీ వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా అస్సలు పట్టించుకోలేదు. కాలువల ప్రాబ్లం కూడా అట్లే ఉంది. ఈ చెత్త బుట్ట చాలా హోల్స్ పడి మొత్తం ఇందులో నుంచి కుక్కలంతా చెత్తను పీకి బయటికి పడేస్తున్నాయి. ఇక్కడ అంతా చుట్టుపక్కల చిన్నపిల్లలు ఉన్నారు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మేము. దయచేసి తొందరగా యాక్షన్ తీసుకోండి.
నూనెపల్లి అశోక్ నగర్ కాలనీ వాసుల విజ్ఞప్తి. గత 3 వారాల నుంచి చెత్త పేరుకుపోయి దుర్గంధం ఉంది, వెదజల్లుతుంది. ఇది చాలా మంది కూడా నడిచే దారి ఇదంతా కూడా. ఈ నడిచే దారిలో మరి ఈగలు అన్ని దోమలు ఉండటం వలన చాలా ఇబ్బందికరంగా ఉంది. అందులో ఈ డస్ట్బిన్ కూడా ఇల్లు పెరిగిపోవడం వలన డస్ట్బిన్ కూడా సరిపోవట్లేదు. పైకి రావడం వలన కుక్కలు అవన్నీ కూడా దూరేసి మొత్తాన్ని పాడు చేస్తున్నాయి. కాబట్టి మా కాలనీ వాసుల విజ్ఞప్తి ఏంటంటే కొత్తది డస్ట్బిన్ ఏర్పాటు చేసి ఈ దుర్గంధాన్ని కూడా, చెత్తను కూడా రోజు 2 రోజులు తీసుకెళ్లాలని మనవి చేస్తున్నాము.
నూనెపల్లి అశోక్ నగర్ కాలనీ వాసులు డస్ట్బిన్ 20 రోజుల నుంచి అలానే పేరుకుపోతుంది చెత్త.
హలో,
దాని నిండా చీమలు అవన్నీ ఈగలు తో చాలా ఇబ్బంది పడుతున్నాం.
చెప్పు.
స్మెల్ వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది.
ఎక్కడ?
దీన్ని ఎప్పటికైనా క్లీన్ చేయాలని మేము
నంద్యాలనా?
అదే అక్కడే ఉంటున్నావు అంటగా.
కోరుకుంటున్నాం.